హాయ్ అండి, welcome back to our channel Jyothilifestyle. ఇది పొలం అండి. యాక్చువల్గా ఇది కొన్నామన్నమాట. కొంటే అత్తయ్య వాళ్ళు కొన్నాం కదా, అది చూద్దురండి అని మమ్మల్ని, నన్ను, పిల్లల్ని తీసుకెళ్లారు. అదే అత్తయ్య గారు చూపిస్తున్నారనమాట, ఇదే కొన్నాము పొలము అని చూపిస్తున్నారు. అది మెమరబుల్గా ఉంటుందని వీడియో తీసుకున్నాను అనమాట. ఇది ఎకరం అండి, ఎకరం అన్నమాట పొలము. వీడియో అది తీసుకున్నాను. యాక్చువల్గా అటు ఇటు టూ సైడ్స్ ఉంది, నేను ఒక సైడ్దే కవర్ చేసినట్టున్నా. మేము తీసుకున్న పొలం పక్కనే మిరపలు అవి వేసినట్టున్నారు, అవి కూడా వీడియో తీస్తున్నాను. నడుచుకుంటూ వాకింగ్ చేస్తూ వీడియో తీస్తున్నాను అనమాట. అది వర్షం వచ్చేలాగుంది, ఇంకా చూసి గబగబా వెళ్ళిపోదాము, మళ్ళీ వర్షం వస్తే కార్లు అవి ఇటు సైడ్ రావు, కొంచెం మట్టి మట్టిగా ఉంటుంది కదా, మనం పొలంలోకి వెళ్ళడానికి కూడా కుదరదులే అని ఇంకా గబగబా చూసుకుని వచ్చేసామన్నమాట. ఇది అమ్మవారి గుడి సైడ్ వెళ్తున్నాము, ఆ వీడియో తీశాను. అదే అటు సైడే వెళ్తున్నాం అనమాట. అందుకని ఆ వీడియో అమ్మవారిది కాకపోతే క్లారిటీగా బాగా రాలేదు, వీడియో తీసుకున్నాను. అది ఇంద్రకీలాద్రి అమ్మవారండి, విజయవాడ. ఎక్కడికో వెళ్తున్నాం యాక్చువల్గా. వెళ్తూ వెళ్తూ ఇంక దారిలో అమ్మవారిది గోపురం అది కనిపిస్తుంటే వీడియో తీసుకున్నాను గుర్తుగా అనమాట. అది సంగతి. మర్చిపోయి ఇక్కడ ఒక అమ్మవారి కాళికాదేవి గుడి కూడా ఉంటుందండి. ఇది విజయవాడ బస్ స్టాండ్ అనమాట. బస్ స్టాండ్ పక్కనే అమ్మవారిది కాళికాదేవి గుడి అని మంచి పవర్ఫుల్ అమ్మవారు. ఆ అమ్మవారి గుడి కూడా కొంచెం కవర్ చేద్దామని వస్తుందేమో వస్తుందేమో అని వీడియో తీస్తున్నాను. బస్ స్టాండ్ కూడా కవర్ అయిందనమాట ఆ వీడియోలో. కాళికాదేవి గుడి అమ్మవారు అండి. కాళికాదేవి అమ్మవారు, సరస్వతిదేవి అమ్మవారు, శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారు, ముగ్గురు అమ్మవార్లు ఉంటారనమాట. స్టార్టింగ్లో గణపతి టెంపుల్ బాగుంటుంది. ఇదిగోండి ఇదే అనమాట. విజయవాడ దగ్గరలో ఉండేవాళ్ళు ఒకసారి వెళ్ళరండి, బాగుంటుంది టెంపుల్. ఆ తర్వాత ఇంకా ఆ రోజు నైట్కి మ్యారేజ్ ఉంటే వెళ్ళొచ్చామన్నమాట. ఆ మ్యారేజ్లో చిన్న క్లిప్పింగ్స్ తీసుకున్నాను. లవ్ మ్యారేజ్ అనమాట, రిలేటివ్స్ లవ్ మ్యారేజ్, ఒకటే క్యాస్ట్ ఇద్దరిది కూడా. ఇంకా ఆ పేరెంట్స్, వాళ్ళ పేరెంట్స్, వీళ్ళ పేరెంట్స్ ఒప్పుకున్నారు అని మ్యారేజ్ జరుగుతుందన్నమాట. ఇంక వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చిన్న క్లిప్పింగ్ మెమరబుల్గా ఉంటుందిలే అని తీసుకున్నాను. అమ్మాయి బాగుంది కదండి, మేము అమ్మాయి తరపున అనమాట.
అబ్బాయి చేత పంతులు గారు పూజ చేపిస్తున్నారు. ఇంక ఈలోపు అమ్మాయిని ఫోటోషూట్ అది తీసుకుంటున్నారు అనమాట కెమెరా వాళ్ళు. ఇది వెళ్ళినప్పుడు అట్లా చిన్న చిన్న క్లిప్పింగ్స్ తీసుకుని ఇట్లా వీడియో చేస్తూ ఉంటాను, ఏదో గుర్తుగా ఉంటాయని అట్లా. మ్యారేజ్ బాగా జరిగిందండి. మీ విషెస్ కూడా తెలియజేయండి, మీ విషెస్ కూడా చెప్పండి న్యూ కపుల్కి. తనని అడిగి వీడియో తీసుకున్నానంటే తీసుకోండి అని అందనమాట. కంగ్రాట్స్ చెప్తున్నాను, అదే thank you చెప్తుంది తను. అదే సంగతి. మీ విషెస్ కూడా తప్పకుండా బ్లెస్ చేయండి న్యూ కపుల్ని. తర్వాత మేము అన్నవరం వెళ్తున్నామండి. యాక్చువల్గా అన్నవరం వెళ్తుంటే ఈ చిన్నగా కృష్ణ గోదావరి అనుకుంటా, చాలా చక్కగా ఈ వాటర్ అది బాగుందని తీసుకున్నాను వీడియో. ఆ రోజు అన్నవరంలో వ్రతం అది చేయించుకున్నాంలేండి. వెళ్తుంటే వ్యూ అది బాగుందని తీసుకున్నాను వీడియో. యాక్చువల్గా దీన్ని స్లో మోషన్లో పెట్టాల్సింది, బాగా ఫాస్ట్ అయిపోయింది. ఇంకా ఆల్రెడీ అంతా మిక్స్ చేస్తున్నానులే, ఇంక మళ్ళీ ఎందుకులే అని నేను ఇంకా స్లో మోషన్లో పెట్టలేదు. క్లైమేట్ ఆ రోజు కాస్త కూల్గానే ఉంది, పర్వాలేదులేండి. మరీ ఎండగా ఉంటే మళ్ళీ ఇబ్బంది పడేవాళ్ళము. అది అయిపోయాక మా అపార్ట్మెంట్స్లో ఒకటే గాలి, సడన్గా పెద్ద గాలి వచ్చిందనమాట. ఆ గాలికి చెట్లన్నీ ఊగిపోతుంటే అసలు ఊరికనే బాగుందిలే వ్యూ అని వీడియో తీసుకున్నాను. రోజు ఎవ్రీడే అప్లోడ్ చేస్తున్నానండి షార్ట్స్, చూడండి, ఎంకరేజ్ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. Please subscribe my channel. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళ కౌంటింగే ఎక్కువగా ఉంది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకన్నా. Please subscribe and encourage my channel. అదిగోండి గాలి చూడండి ఎంత బాగా వేస్తుందో అసలు. ఊరికే అట్లా వీడియో తీసాను. అదిగాక ఆ రోజు మాకు ఇక్కడ ఇవి పెట్టారు, స్టాల్స్ పెట్టారు అపార్ట్మెంట్లో. ఇంకా అసలు అవి కూడా ఎగిరిపోతున్నాయి అన్నమాట. ఇంకా గబగబా వాళ్ళందరూ క్లోజ్ చేసుకుంటున్నారు ఇంకా స్టాల్స్ వాళ్ళు కూడా. అది కూడా చిన్న క్లిప్ తీసానండి, చూపిస్తాను ఉండండి. అదిగోండి ఇంకా అన్నీ అందరూ క్లోజ్ చేసుకుంటున్నారు ఆ స్టాల్స్ వాళ్ళు కూడా. అదిగో పక్కన అసలు ఆ బట్టలు చూడండి, రోప్స్ ఎట్లా ఎగిరిపోతున్నాయి. ఊరికే జూమ్ చేసి చూశాను. Please like, share and subscribe my channel. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. Please subscribe my channel Jyothi lifestyle.
అదిగోండి అసలు అవి ఈత చెట్లు అండి, ఈత చెట్లు ఈ టైంలోనే భలే కాస్తే రోజు కింద నైట్ కల్లా రాలిపడి ఉంటాయి అన్నమాట. అందరూ పొద్దున్నే వాకింగ్కి వెళ్ళేటప్పుడు అందరు చక్కగా ఏరుకుంటారు, భలే స్వీట్గా ఉంటాయి. నేను తిన్నాను ఒకసారి. అదండి, ఇది మా బాస్కెట్ బాల్. బాస్కెట్ బాల్ ఆపోజిట్లోనే అనమాట మా ఫ్లాట్. రోజు ఏం వీడియోస్ లేకపోతే క్లైమేట్ని, మా కమ్యూనిటీలో క్లైమేట్ని అట్లా తీసి ఒక వీడియో పోస్ట్ చేస్తూ ఉంటాను. భలే చల్లటి గాలి వస్తుంది. యాక్చువల్గా అందరూ అయిపోయారు స్టాల్స్. ఇది.